నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు ఎంజీ నైన్ కార్యాలయంలో ఎంజీ నైన్ ఎండి గౌస్ వారి మిత్రుడు షబ్బీర్ ఆధ్వర్యంలో M G nine T V news channel నాలుగవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మిగనూరు సబ్ డివిజన్ డిఎస్పి సీతారామయ్య హాజరయ్యారు.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం M G nine T V news channel కార్యాలయంలో సంస్థ అధినేత విలేకరి గౌస్ మిత్రుడు శ్రేయోభిలాషి తోటి విలేకరి షబ్బీర్ ఆధ్వర్యంలో ఎంజీ నైన్ టీవీ ఛానల్ నాలుగో వార్షికోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ఎమ్మిగనూరు సబ్ డివిజన్ డీఎస్పీ సీతారామయ్య వార్షికోత్సవాలకు హాజరయ్యారు. ఆయన ఎంజీ నైన్ టీవీ కర్నూలు జిల్లా బృందం సభ్యులు సాదరంగా ఆహ్వానిస్తూ కార్యాలయంలో అతనికి శాలువా కప్పి పూలమాలతో సన్మానించారు. అనంతరం డీఎస్పీ కేక్ కట్ చేసి ఎంజీ నైన్ టీవీ నాలుగో వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంజీ నైన్ టీవీ ఛానల్ అధినేత గౌస్ వారి అభినందనలు తెలిపారు. వార్షికోత్సవాలు ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉందని, ఎంజీ నైన్ టీవీ ఛానల్ దినదినాభివృద్ధి చెందుతూ ఎలక్ట్రానిక్ మీడియాలో తనకంటూ ఒక స్థానం సంపాదించుకుని రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి కథనాలతో సమస్యలను ప్రభుత్వం మరియు అధికారుల దృష్టికి చేరవేస్తూ జనం మెప్పు పొందుతూ ముందుకు తీసుకెళ్తుందని, సంస్థ మంచి స్థాయికి ఎదిగి లైవ్ ఛానల్స్కి ధీటుగా ఎదగాలని, సంస్థ తరపున ఉద్యోగులు అవకాశం కల్పించే స్థాయికి ఎదగాలని ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం సంస్థ అధినేత విలేకరి గౌస్ మంత్రాలయం జర్నలిస్ట్ తిమ్మారెడ్డి సతీష్ మగబూల్ మిత్రులకు సన్మానించి జ్ఞాపకం అందజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా జర్న జర్నలిస్టు బృందంలో సురేష్ నాయుడు, వీరనాయుడు, గంగాధర్ నాయుడు, అలవాల సీను, మంత్రాలయం తిమ్మారెడ్డి, కోసిగి సతీష్, శాంతిరాజు, మక్బూల్ బాషా, ఎమ్మిగనూరు రిపోర్టర్ నరసింహాచారి, వీరేష్ ఆచారి, పెద్ద గడుగూరు అరుణ్ కుమార్, ఖాదర్ భాష, శేఖర్ భాష, రాజు, భాస్కర్ నాయుడు, గూడూరు సాదిక్ పాల్గొన్నారు.
ఈ ఈరోజు మన ఎంజీ నైన్ టీవీ ఛానల్ నాలుగో వార్షికోత్సవం సందర్భంగా ఈ M G nine T V founder chairman Mohammed Ghouse గారికి మరియు ఎంజీ నైన్ టీవీ ఛానల్ రిపోర్టర్స్కు, విలేకరులందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈ ఛానల్ ఒక ముఖ్య అతిథిగా విచ్చేసిన చంద్రారెడ్డికి, నన్ను ఈ వార్షికోత్సవ సభలో ఇన్వైట్ చేసిన మన మహమ్మద్ షబీర్కి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఛానల్ ఈ జిల్లాని దాటి పక్క జిల్లాలకు వెళ్ళి అదేవిధంగా స్టేట్ మొత్తం కూడా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అభినందనలు తెలియజేస్తూ, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఆయన కింద మరి ప్రజల కొరకు మేము కూడా సేవ చేయాలని ఎంతమంది అయితే రిపోర్ట్స్ ఉన్నారో తండ్రి, వారందరినీ కూడా మీ ఆధీనంలో స్వాధీనంలో భద్రపరుచుకొని నేను ప్రతి ఒక్కరు కూడా న్యాయబద్ధంగా న్యాయవంతంగా భూమి మీద బ్రతికి నాయన మరి ప్రజల కొరకు మీరు ఎలాగైతే ఆలోచన చేస్తున్నారో, వర్షాకాలానికి వర్షము, ఎండాకాలంలో ఎండను ఎలాగైతే మీరు ప్రసాదిస్తున్నారో, అలాగే ఈ యొక్క వార్తలు సేకరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్రజల విషయంలో ఏ పక్షపాతం లేకోకున్నట్టుగా, ప్రతి నాయకుని విషయంలో కూడా ఏ పక్షపాతం లేకోకున్నట్టుగా ప్రతి సమాచారాన్ని కూడా సమాజానికి అందించి తండ్రి మీకు మహిమార్థంగా బ్రతుకుటకు సహాయం దయచేయండి. ఇంతమందిని భుజాన వేసుకొని ముందుకు సాగుతున్న మరి గౌస్ సార్ గారిని కూడా మీ చేతికి అప్పగించుకుంటున్నాము. మీ ఇష్టమైతే మీ చిత్తమైతే ఈ కార్యాలయమును ఇంకా అభివృద్ధి పరిచి ఇంకా మేలుకరమైన సమాచారాన్ని అనేకులకు పంపివేసి నాయన మీ అడుగుజాడల్లో లేకపోతే సత్యమైన మార్గంలో నడుచుటకు సహాయం దయచేస్తారని వేడుకుంటూ, మోకరించిన ప్రతి రిపోర్టర్ను కూడా మీ చేతికి అప్పగించుకుంటూ ఎలాంటి అవ అవాంఛమైన మరి పనులకు తావివ్వక సత్యమైన మాటలకు లోబడి సత్యమైన ఆలోచనలో బ్రతుకుతూనైనా ప్రతి విషయంలో కూడా అందరూ కూడా నైనా మరి మీ కుమారుడు గౌస్ గారికి లోబడి అలాగే ఆయన్ను సంతోషపరిచే విధంగా ప్రతి రిపోర్టర్ కూడా ఉండుటకు సహాయం దయచేయమని వేడుకుంటున్నాం. ముఖ్యంగానైనా మీ కుమారుడు చేస్తున్న ప్రతి పనిలో కూడా మీరు మరి ఎంతో సహాయాన్ని రిపోర్ట్స్ అందరికీ కూడా అందిస్తున్నారని మాకు మా సహోదరులు తిమ్మారెడ్డి గారు అందించిన సమాచారం మేరకు మేము ఇక్కడికి వచ్చినైనా మరి మా ద్వారా కూడా నైనా మరి ప్రార్థన పూర్వకంగా ఈ కార్యాలయాన్ని ముందుకు నడిపించినందుకు కూడా స్తోత్రం చెల్లిస్తూ ఈ కార్యాలయంలో ప్రతి ఒక్కరికి కూడా శాంతిని, సమాధానం, నెమ్మదిని అనుగ్రహించి ప్రతి ఒక్కరు కూడా ప్రేమపూర్వకంగా వార్తలు సేకరించే వారిగా ఉండటకు సహాయం దయచేస్తారని వేడుకుంటూ ఈ ప్రార్థన మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
ఇందాక M G nine M D chairman Ghouse Moddin గారు మరి సంస్థకి సంబంధించినటువంటి ఆటుపోట్లు, కష్టాలు, నష్టాలు, మరి గౌస్ మోదీన్ కూడా మాకు జూనియర్, కానీ విద్యార్థి సంఘం నాయకుడిగా మాకు తెలిసినప్పటి నుంచి అబ్బాయి దగ్గర ఒక ఒక స్టైల్ ఉంది. విద్యార్థి సంఘం నాయకుడుగా స్థాయి దశ నుంచి మరి విద్యార్థులకు సేవలు చేయడంలో, మరి ఎవరైనా ఆపదలు ఉంటే ముందుకెళ్ళిపోవడము, ఎక్కడైనా అధికారి తప్పుగా వివరించాలంటే ఎదిరించి మరి సమస్యని సమస్య దారిలో తీసుకురావడంలో గౌస్ దిట్ట, నాకు సందేహం లేదు. అటువంటి గౌస్ క్షేత్రస్థాయి నుంచి చిన్న పత్రికకు విలేకరిగా జాయిన్ అయిపోయి ప్రజలకు నా వంతు కూడా ఈ విధంగా కూడా ఈ మార్గంలో సేవ చేయొచ్చనే ఉద్దేశంతో గౌస్ మోదీన్ మరి చిన్న పత్రిక విలేకరిగా జాయిన్ అయిపోయి మరి అంచెలంచెలుగా ఎదుగుతూ ప్రజల్లో మన్ననలు పొందుతూ, అధికారులతో మంచి గుర్తింపు పొందుతూ, రాజకీయ నాయకులు కమ్యూనికేషన్తో ప్రజల్లో మెసేజ్ ఇస్తూ మరి మనోడు తన స్వయంగా కష్టపడి M G nine news channel అని మరి ఇటువంటి ఛానల్ని స్థాపించడం అనేది కష్టమైన మాట. ఇప్పుడు యూట్యూబ్లో, తర్వాత సోషల్ మీడియాకి సంబంధించి ఫేస్బుక్లు చాలా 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 ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్స్. సో దాన్ని మనము గమనిస్తే ఫేస్బుక్ అనేది ఓన్లీ ఫేస్ని మాత్రమే ఐడెంటిఫికేషన్ చేస్తుంది ఆ బుక్, అంతవరకే. సోషల్ మీడియా షో షోని చూపించుకోవడానికే సోషల్ మీడియా. సో అందులో ఫస్ట్ పదమే షో షో చేసేస్తుంది. సో అంతవరకు షో ఫుటేజ్కి సంబంధించి చాలా ఛానళ్ళు ఉన్నాయి. నాకు తెలిసిన కాడికి కొన్ని ఛానళ్ళు అక్కడక్కడే ఉన్నాయి. అవి ఎంతవరకు ఆ వార్తల్లోనే ఈ వార్తల్లోనే పోవాలనే ఆలోచన ఉంటుంది, కానీ అంత డెప్త్ పోయే పరిస్థితి లేదు. గౌస్ సంబంధించి మీరు ఎవరైతే గౌస్ ఎంజీ నైన్ ఛానల్ సంబంధించి రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ రిపోర్టర్లు ఉన్నారో గౌస్కి పిల్లర్లుగా మీరందరూ ఆ సపోర్ట్ ఇస్తున్నారు, ఆ స్తంభంలా నిలబడి ఎంజీ నైన్ని మెయింటైన్ చేస్తున్నారు. సో ఫస్ట్ గౌస్కి మేము కూడా ఈ సందర్భంగా ఈ నాలుగో యూనివర్సిటీకి సంబంధించి నాలుగో వార్షికోత్సవం సందర్భంగా గౌస్కి నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మీ అందరికీ మీ అందరి సహకారం ఈ ఎంజీ నైన్ నిలబడుతుంది. బట్ గౌస్ ఇందాక మీకు చెప్పిన విషయం ఏమంటే మీ మనోభావాల విషయాలు, ఆ మనిషి మనోభావాల విషయాలు ఫస్ట్ తీసుకోవాల్సింది. మీకు ఇన్సల్ట్ చేసి కాదు, తను ఇన్సల్ట్ చేసేవద్దు, మన ఛానల్ ఇన్సల్ట్ అవుతుంది. మనం ఎక్కడో అధికారుల దగ్గర పోయి సార్ మేము I'm so and so I'm so and so అని చెప్పి మనం పోయి కలిసి ఉంటాము. అటువంటి ఛానల్ బ్యాక్ డబ్బులు కింద పడిపోతుంది, దాని మార్కింగ్ కింద పడిపోతుంది అని చెప్తే మీరు ఇంకొకసారి అధికారి దగ్గర పోయినప్పుడు మీరే లూజ్ అయ్యే పరిస్థితి. సో సొసైటీలో ఆ విధంగా కాదు, ఎంజీ నైన్ అంటే జెన్యున్గా ఫేస్ చేస్తుంది ఎక్కడ పోయినా కూడా ఏ సబ్జెక్ట్ అనే విధంగా దాన్ని మీరు అందరూ మలుచుకోవాలని చెప్పి గౌస్ చెప్పే ప్రయత్నంలో మీరందరూ ఆ దారిని ఆ బాటలో మీరు అందరూ నడుస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను కూడా నా వంతు భాగంగా మీకు కూడా మెసేజ్ ఇస్తున్నాను.
కూర్చో. వచ్చిరా ఏడా?
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.